నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రవీందర్ రావు, బీఆర్ఎస్ అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్, బీజేపీ అధ్యక్షుడు గుర్రం సంజీవరెడ్డి తదితరులు రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో అమరుల త్యాగాలను గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యత అని, జై తెలంగాణ నినాదం ఒక గర్వానికి ప్రతీక అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లోనూ జాతీయ జెండాను ఎగురవేసి రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ గారి నాయకత్వం, తెలంగాణ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మీ ఇష్టం, ఎట్లా అంటే అట్లా.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం,
జగనన్న నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి సిరికొండ నుండి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎందరో త్యాగాల 60 ఏళ్ల కలను సాకారం చేస్తూ ఎందరో అమరవీరులు ఈ తెలంగాణ గడ్డపైన తెలంగాణ అమరవీరుల జ్ఞాపకార్థం, అలాగే తెలంగాణ మనకు ఎంత అవసరమో దానికి గుర్తించి దీనికి కంకణం కట్టుకొని పార్టీని ముందుకు నడిపించి ఇలా తెలంగాణ వచ్చి నీళ్లు, నియమాలు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అన్ని బాగుంటేనే మన తెలంగాణ యువత బాగుంటుందని చెప్పి కేసీఆర్ గారు నడుము కట్టి ఒంటరిగా పోరాడి ఈరోజు తెలంగాణ తెచ్చి ఎన్నో ఫలితాలు అనుభవిస్తున్న ఈరోజు మనం తెలంగాణ అమరవీరులను స్మరిస్తూ వారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సిరికొండ బీఆర్ఎస్ తరఫున జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలో మున్ముందు ఇంకా అమరవీరులకు వారి కుటుంబాలకు శాంతి కలగాలని కోరుకుంటూ జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడు వలుతెరగని పోరాటం చేసిన కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వస్తేనే మన బతుకులు, లేకుంటే మనం ఆంధ్రుడి చేతి కింద బతకాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ కావాలి, లేకుంటే కేసీఆర్ సత్తుడు తెలంగాణ అచ్చుడనే ఒక ఉద్దేశంతో దీనితో చిత్తశుద్ధితోని పనిచేసి ప్రతి విలేజ్ సకల జనుల సమ్మె కావచ్చు, మరి అమరవీరుల త్యాగాలు కావచ్చు, వీళ్ళందరి ఫలితంగానే కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ వచ్చింది. కాబట్టి మనము ఈ 10 సంవత్సరాలు తెలంగాణ ఏడున్న తెలంగాణ ఏదికి వచ్చింది అనేది మనం గమనించుకోవాలి. ఇప్పుడు ఉన్నారు కొందరు దొంగలు, వాళ్ళ గురించి మరి స్వతంత్ర దినోత్సవం లెక్క కాబట్టి ఆ దొంగల గురించి తీయకుండా మరి మన బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో ఈ రోజు తెలంగాణ వచ్చింది. కాబట్టి మరి దానికి మన రూరల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, ఆర్టీ చైర్మన్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వంలో, మరి యువ నాయకుడు ఇప్పుడు మనకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్న జగనన్న గారి నాయకత్వంలో అందరినీ కలుపుకొని మునుముందుగా తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం మరి ఈ దొంగ నాటకాలను బట్టబయలు చేస్తూ మరి జగనన్న నాయకత్వంలో ఈ సిరికొండ మండలం ముందరికి తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
పాట అంటే తింటంటే సార్, మీరు మొత్తం డౌన్లోడ్ చేయలే పాట. ఏదో షార్ట్ కట్ 30 ఏ పాట? జై జై తెలంగాణ. అదే పడింది.
ఏ జన్ అది ఓళ్ళకి వస్తుంది, ఆడ అందరికి రావాలి కదా. జై హింద్, జై
జై తెలంగాణ.
9.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే.